శ్రీవారి భక్తులకు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. తిరుమల ఆలయం వద్ద చూడండి ఎంత శోభాయమానంగా ఉందో. బంగారు రథం. ఓం నమో వెంకటేశాయ నమో నమః.
இந்த போகிற பாருங்க, நீ வாட்டுக்கு வாங்க.
பூரா பயிற்சிகளா?
ஐயா ஐயா.
నమో వెంకటేశాయ. ఇప్పుడు మనం వెళ్తున్నది స్వామివారి సన్నిధి వీధి అంటారు. ఇదే రోడ్లో స్ట్రైట్గా వెళ్తే శ్రీవారి ఆలయం వచ్చేస్తుంది. ఇది గేట్ నెంబర్ సెవెన్. ఈ సెవెన్ గేట్ నెంబర్ వెళ్తే శ్రీవారి గుడి వద్దకు వెళ్ళిపోవచ్చు మనం. మనకు ఎదురుగా కనిపిస్తుంది బేడి ఆంజనేయ స్వామి ఆలయం. ఇక్కడ నుంచి కూడా మనం దేవుడి ఆలయం స్ట్రైట్గా మనం చూడొచ్చు. మీరు కూడా చాలా వీడియోలు చూసుంటారు. శ్రీ బేడి ఆంజనేయ స్వామి ఆలయం ఎదురుగా శ్రీవారి కనిపిస్తుంది కదా, శ్రీవారి ఆలయం కళ్యాణ కట్ట భక్తుల.
ఓ ఏడ ఏడయా?
ఓం నమో వెంకటేశాయ నమో నమః. అందరూ చూడండి, విద్యుత్ కాంతుల్లో శ్రీవారాలయం ఎంత ఆనందంగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని చూసే భాగ్యం మనకు కలిగింది. ఎంత మహాభాగ్యం కదా.
లక్ష్మణ్ వస్తున్నాడా? ఆ, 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 ఆ.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బంగారు రథం, తేరు కూడా అంటారు. చూడండి, ముందర అశ్వాలతో మొత్తం బంగారు రథం, చాలా బాగుంది కదా. శ్రీవారాలయం చూడండి, వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారి రథాన్ని ఇక్కడ ఉంచారు ఆలయం ముందర. మామూలుగా బ్రహ్మోత్సవాల్లో స్వామివారి రథం ఊరేగింపుకి తీసుకొస్తారు. ఈరోజు ప్రత్యేకంగా గుడి ముందర ఉంచారు చూడండి. ఎంత భాగ్యం కదా, బంగారు రథం మనకి తాకే అదృష్టం కలిగింది మనకి. నేనైతే రథాన్ని తాకాను, బా ఆనందం చెప్పలేకపోయాను, మాటలు చెప్పలేకపోతున్నా. ఓం నమో వెంకటేశాయ నమో నమః. ఓం నమో వెంకటేశాయ నమో నమః. నమో వెంకటేశాయ నమో నమః.
சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது. விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும் என திருமலை திருப்பதி தேவஸ்தானம் எச்சரிக்கிறது.
ఇప్పుడు మనం చూస్తున్నాం కదా శ్రీవారి ఆలయం ముందర ప్రతి సంవత్సరం ఇక్కడ గుడి ముందర ఈ మరి ప్రదర్శిస్తారు. చాలా లోపల చాలా డెకరేట్ చేస్తారు. పండ్లతో, మొక్కజొన్నలు, కొబ్బరి బొండాలతో చాలా రకాలుగా దేవుళ్ళ బొమ్మలు అన్నీ రకరకాలుగా ఉంటాయి లోపల. బయట నుంచి చూస్తున్నాం కదా, ఇప్పుడు ఈ దారి కనిపిస్తుంది. ఈ దారిలో వెళ్తున్నారు కదా జనాలు, మనం కూడా ఇట్లే లోపలికి వెళ్తూ ఉండాలి. ఈ బారికేడ్ నుంచి లోపలికి వెళ్ళినాక లోపల చెప్పడం కాదు కానీ చూస్తే మనకి అర్థమవుతుంది. మీరు చూడండి, నేను చెప్పేదానికన్నా మీరు చూస్తే ఇంకా బాగుంటుంది. ఓం నమో వెంకటేశాయ. లోపల చూద్దాం రండి.
வெங்கடேசாய. பக்தர்களுக்கு அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை.
ఎంత బాగా డెకరేట్ చేస్తారంటే ప్రతి సంవత్సరం కొత్త కొత్తగా ఉంటుంది చూడండి. మొత్తం మొక్కజొన్నలు, పండ్లు, ఎంత అద్భుతంగా ఉన్నదంటే లోపల చూడండి మీరు. కొబ్బరి బొండాలు, మొక్కజొన్నలతో చూడండి డెకరేషను. ఇంకా లోపల ఇంకా అద్భుతం అద్భుతం చూస్తూ ఉంటే ఓం నమో వెంకటేశాయ నమో నమః. లోపల ఇప్పుడు లోపల నుంచి బయటకు వచ్చాం కదా, ఇక్కడిది ఇంకా అద్భుతం. మన స్వామివారి చిత్రపటము, చిత్రపటం కాదు కానీ విగ్రహాన్ని చూడండి ఎంత బాగా అలంకరించారంటే స్వామివారిని. మనం గుడి లోపల స్వామివారిని ఎట్లా చూస్తామో అలాగే సేమ్ అట్నే ఉండదు చూడండి. ఇక్కడ చాలా అద్భుతాలు ఇంకా ఎన్నెన్నో చూస్తూ ఉండే కొద్దీ శ్రీవారి ఆలయం ఎదురుగా కనిపిస్తుంది కదా. ఓం నమో వెంకటేశాయ.
తిరుమల కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి ఎంత అద్భుతంగా ఉందంటే చూడండి విగ్రహం. లోపల స్వామివారు ఎట్టుంటారో అదే మరి ఇక్కడ చూడండి. ఓం నమో వెంకటేశాయ నమో నమః. ప్రతిసారి వెనకాల వాయిస్ ఓవర్ అనుకోవచ్చు మీరు. ఇది వాయిస్ ఓవర్ ఎందుకంటే వెనకాల సాంగ్ ప్లే అవుతుంది కాబట్టి అక్కడక్కడ నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. దయచేసి ఏమనుకోవద్దండి.
శ్రీ వెంకటేశ్వర స్వామివారి పుష్కరిణి చూద్దాం రండి లోపలికి వెళ్ళి. స్వామివారి మాడవీధులు, తిరుమల మాడవీధులు, అలాగే స్వామివారి పుష్కరిణి చూడండి ఎంత బాగా ముస్తాబైందో పుష్కరిణి. నీళ్ళు చాలా నీట్గా చూడండి ఎంత క్లియర్గా ఉన్నాయో. పక్కనే స్వామివారి ఆలయం. ఓం నమో వెంకటేశాయ నమో నమః.
ఓం నమో వెంకటేశాయ నమో నమః. ఇప్పుడు మనము స్వామివారి తిరుమలలో ఉన్నాము కదా. ఈ నాలుగు మాడవీధులు మనం ఇప్పుడు మాడవీధులు ఉన్నాము. మాడవీధులు చెప్పులు వేసుకుని తిరగరాదు. నాలుగు మాడవీధుల్లో చెప్పులు ధరించి తిరగరాదు. చూడండి, ఇక్కడ బోర్డు కూడా ఏర్పాటు చేశారు పుష్కరిణి పక్కన. మీరు చదవండి, ఇంగ్లీష్లో తెలుగులో కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఎవరి కాళ్ళలో కూడా చెప్పులు ఉండవు. తిరుమలకు వచ్చే వాళ్ళ దగ్గర చెప్పులు ఉండవు. ఈ మాడవీధులు వేసుకోరు, చాలా అపరాధం, చాలా తప్పు. ఇంకా ఈ గేట్ దాటితే మనం ఇక్కడ స్వామివారి గుడి నుంచి మనం బయటికి వెళ్ళిపోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు దగ్గర దగ్గర మనము శ్రీ వరాహస్వామి టెంపుల్ దగ్గరకు వచ్చాం. మనం శ్రీ వరాహస్వామి వారి గుడి, ఇంకా స్వామివారిని దర్శించుకొని ఇంకా మనం బయలుదేరేద్దాం. ఓం నమో వెంకటేశాయ నమో నమః. వరాహస్వామి టెంపుల్. ఓం నమో నమః, నమో వెంకటేశాయ.
వీడియో లాస్ట్ వరకు చూసినందుకు అందరికీ నా నమస్కారాలు. Thanks for watching. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. మంచం ఎక్కువ లేదు, లైట్గా ఉంది. వాతావరణం బాగానే ఉన్నది ఈరోజు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలలో.